సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. ఆ సందేశం ఏమిటో ఇప్పుడే విందాము. బాబాగారి మాటల్లోనే ఆ సందేశం విందామండి. ఆ సందేశం ఏమనగా, తల్లి, నీకు ఈ విషయం తెలియక ఇన్నాళ్ళుగా నష్టపోయావు. ఇప్పటికైనా నీ సాయి తండ్రి చెప్పేది విని మేలుకో. చూడగానే వెంటనే విను బిడ్డ అని బాబాగారు ఈరోజు చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారండి. మన బాబాగారు ఈరోజు ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. తల్లి, నీకు వచ్చిన కష్టాలకు, నువ్వు పడుతున్న బాధలకు, నీ కుటుంబంలోని కలహాలకు ఒక ముగింపు రావాలంటే ఇప్పుడే నీ సాయి తండ్రి చెప్పబోయే మాట నువ్వు తప్పకుండా వినాల్సిందే బిడ్డ. నీవు మనసు పెట్టి నీ సాయి తండ్రి ఏం చెబుతున్నాడో ఒక్క నిమిషం విను. నీ సమస్యలన్నీ ఒక కొలిక్కి వస్తాయి. చెడు స్వార్థపరమైనటువంటి ఆలోచనలు ఎప్పుడూ వదిలిపెట్టాలి తల్లి. నువ్వు చేస్తున్న పనిపై దృష్టి పెట్టినప్పుడు అది ఎలాగైనా సరే పూర్తవుతుంది. నువ్వు గెలవాలంటే అశ్రద్ధ అనేది ఉండకూడదు. బద్ధకం అనే మాటకి ముగింపు పెట్టాలి తల్లి. నువ్వు ప్రతి ఒక్క విషయాన్ని గుర్తించాలి, ప్రతి ఒక్క పనిని సాధించాలి. ఇక నీ యొక్క కర్తవ్యం ఏమిటి, నా కర్తవ్యం నేను ఏమి చేయాలి అనేది ఆలోచించుకోవాలి. అలాగే నువ్వు చేసే పనిలో ధర్మబద్ధంగా ఉండాలి. అలాంటి ఉత్సాహం కలిగినప్పుడే కదా నీకు గెలుపు లభిస్తుంది. నువ్వు ఎప్పుడూ ఏదో దిగాలుగా, ఏదో పోగొట్టుకున్న వారిలాగా అలా కూర్చొని ఉంటే విజయం ఎలా వస్తుంది చెప్పు. కష్టపడు, ఉత్సాహంగా నీ యొక్క పనిని ముందుకు సాగింపు. అద్దం లాంటి నీ మనసు పగలకుండా జాగ్రత్తగా ఉంచుకో తల్లి. ఎందుకంటే ఒక్కసారిగా అద్దం పగిలితే ఎలా అయితే అతికించలేమో, నీ మనసు కూడా ముక్కలైనప్పుడు అలాగే అతికించలేవమ్మా. కాబట్టి నీ మనసు ముక్కలు కాకుండా చూసుకోవడం కూడా నీ బాధ్యతే. అది నీ చేతిలోనే ఉంటుంది. నువ్వు చేయాల్సిన పనులు సరిగా అవ్వలేదని నిరుత్సాహపడితే నీ మనసు గాయపడుతుంది బిడ్డ. అలాగే నువ్వు ఎవరినైనా సరే ఒక మాట తిరస్కారంగా అనేసి వాళ్ళు నీకు దూరమైనప్పుడు నీ మనసు ఎంతో బాధపడుతూ ఉంటుంది కదా. అద్దం లాంటి నీ మనసును జాగ్రత్త పరుచుకో. దేవుడు నమ్మిన వారికి నమ్మకంగానే ఉంటాడమ్మా. ప్రతి ఒక్క జీవిలో భగవంతుడు ఉంటాడు. కాబట్టి అందరికీ స్వాగతం పలుకుతూ ఉంటాను. నీకు ఎల్లప్పుడూ నీడలా కాపాడుతూ ఉంటాను బిడ్డ. నాపై భారం వేసి నిరంతరం నన్ను ధ్యానిస్తూ ఉంటే నాలో లీనమైన వారికి వారి యొక్క పనులన్నిటికీ కూడా సూత్రధారిని నేనే నడిపిస్తూ ఉంటాను. ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా సరే తొలగిస్తాను. నీవు బాధపడుతున్న బాధ ఏదైనా సరే తొలగిస్తాను బిడ్డ. ఈ సాయి అనుగ్రహం ఉంటే నీకు సమస్తం ఉన్నట్టే కదా. నీవు ఏ పని మీద అయినా సరే ఏకాగ్రత చిత్తంతో ధ్యానిస్తే ఆ ధ్యానమే నీకు ఒక మహా అద్భుతమైనటువంటి కొన్ని అద్భుతాలు చూడగలవు. నువ్వు అనుకున్నది అనుకున్నట్లు సాధిస్తావు. నీకు శక్తి వస్తుంది. భగవంతుడి నామస్మరణం చాలా పాపాలని తొలగిస్తుంది తల్లి. నా కోసం ఎక్కువగా ఖర్చు పెట్టి పూజలు చేయడం, వ్రతాలు చేయడం, నీ కడుపు మార్చుకొని నువ్వు ఉపవాసం ఉండడమే కాదు తల్లి. అలా ఉంటే నాకు అస్సలు నచ్చదు. నా స్వరూపమైన మనసును మళ్లించడమే. అది నేను ఎప్పుడు కూడా ఆనందంగా ఉండి నిన్ను చైతన్యవంతంగా చేస్తుంది. నీలో జ్ఞానం కూడా కలుగుతుంది. కనుక నీవు నీ యొక్క పూర్తి మనసు నాపై మళ్లించు. అదే నమ్మకం రూపంలో ఉంటే మరీ మంచిది. నన్ను ఆశ్రయించిన వారికి నేను సరైన మంచి దారిని చూపిస్తాను బిడ్డ. నీకు వచ్చిన కష్టమే నీ చుట్టూ ఉన్న మనుషుల గురించి, సమాజం గురించి నీకు తెలిసేలా చేస్తుంది. కానీ నువ్వు దేని గురించి దిగులు పడవద్దు, అసలు కలత చెందవద్దు, ఎవరు చేసిన మోసాని కోసం బాధపడవద్దు. ఈరోజు నీవు అనుభవిస్తున్న బాధైనా సుఖమైనా నీకు ఆ భగవంతుడు ఇచ్చిందని గ్రహించు. ఎందువల్ల అంటే నీకు ఈ బాధ శాశ్వతంగా ఉండదు కాబట్టి. నిన్ను ఎవరో మోసం చేశారని నువ్వు మరొకరిని మోసం చేయడానికి ముందుకు రావద్దమ్మా. నాకు జరిగిన మోసం ఎవరికి జరగకూడదని ఎప్పుడు కాపాడుకుంటూ ఉండు. ఈ విషయాన్ని గుర్తుంచుకోవడం వల్ల నీవు మంచి స్థాయికి వెళతావు, మంచివారి అని ముద్ర వేసుకుంటావు, భగవంతునికి దగ్గర అవుతావు, భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ పొందుతూ ఉంటావు. ఒకటి నాలుక, రెండు కోపం, మూడు కోరిక. ఈ మూడింటిని కూడా అదుపులో ఉంచుకోవాలి తల్లి. నాలుక అంటే మాట. మాట ఎక్కడ కూడా చెడుగా ఉపయోగించకూడదు. అలాగే కోపం, కోపాన్ని ఎప్పుడు కూడా ఇతరులపై చూపించవద్దు బిడ్డ. అలాగే కోరిక, కోరికలు అనేటివి మనసులో ఉండాలి, కానీ అత్యాశగా ఉండకూడదు. ఆ కోరిక ఎక్కువగా ధర్మబద్ధంగా ఉండకుంటే అది నీకే ముప్పు తెస్తుంది బిడ్డ. అలాగే గురువు, తల్లిదండ్రులు ఈ ముగ్గురిని నువ్వు గౌరవించాలి. నీ మనసును పవిత్రంగా శుద్ధి చేసుకో తల్లి. అలాగే కఠోర శ్రమ, నీవు ఎంతగా కఠోరంగా శ్రమిస్తావో శ్రమకు తగ్గ ఫలితం అంటారు కదా. కాబట్టి శ్రమ ఎంత చేస్తావో నీకు అంతగా ఆనందం దొరుకుతుంది బిడ్డ. అబద్ధం, అపనిందలు వీటన్నిటిని నువ్వు విడిచిపెట్టాలి. ఒక్క విషయాన్ని గుర్తుంచుకో బిడ్డ, డబ్బు ఉందని నీవు ఎవరినైతే నీ దగ్గరికి తీసుకున్నావో వాళ్ళే నీ పతనానికి కారణమవుతారు. ఎందుకంటే నీ దగ్గర డబ్బు ఉంది కాబట్టి వాళ్ళు నీ దగ్గరకు వచ్చారమ్మా. అదే డబ్బు నీ దగ్గర లేకపోతే నిన్ను వదిలి వెళ్ళిపోయారు. చివరగా ఒక మాట బిడ్డ, కాలువలో ఉంటే పడవ బండిని మోస్తుంది, అదే రోడ్డుపై ఉంటే బండి పడవను మోస్తుంది కదా. అంతే కదా తల్లి. బిడ్డ, ఎవరో ఏదో అన్నారని పదే పదే గుర్తు తెచ్చుకొని ఎప్పుడు కూడా బాధపడవద్దమ్మా. ఎందుకంటే మీరు ఎదుర్కొనే నిందలు, పొగడ్తలు ఎప్పుడు కూడా శాశ్వతం కాదని తెలుసుకో అమ్మా. ప్రశాంతమైన హృదయంతో జీవిస్తూ ఉండు.
ఒకేసారి ఎవరితో మాట పడవద్దు. ఒక్కోసారి తిరగబడ, లేకపోతే నీకు విలువ ఉండదు, వారికి నోరు ఆగదు. ఆత్మీయులు అనుకున్న వాళ్ళే నమ్మక ద్రోహులైతే, నీవు ధైర్యవంతురాలివి అయితే వారి ముసుగులు తొలగించినందుకు చాలా సంతోషంగా ఉండు బిడ్డ. గెలిచేందుకు మరింతగా పోరాడు. ఎవరో నీకు విలువ ఇవ్వలేదని నీ విలువ తగ్గిపోలేదు కదా. నీ జీవితం నీకు విలువైనది. విలువ ఇవ్వలేని వారికి, అలాంటి మనిషికి దూరంగా ఉండమ్మా. అప్పుడే నీ విలువ ఏమిటో వారికి అర్థమవుతుంది. నిజమైన శత్రువులు ఎప్పుడు నీ పక్కనే ఉంటారమ్మా. నీ వాళ్ళలా చలామణి అవుతూ ఉంటారు. వాళ్ళని కనుగొని దూరం పెట్టకపోతే నీకు కావలసినవన్నీ దూరం చేస్తారు బిడ్డ. కాబట్టి ఎవరికి నీ కోరికలు చెప్పుకోవద్దు. నీవు ఎంత మంచితనంతో ఉన్నా, బాగా బ్రతుకుతున్నా సరే నీవు ఏదో ఒక పొరపాటు చేస్తావు. ఎందుకంటే నిన్ను ఏదైనా అనాలి, నువ్వు చేసే పనిలో ఏదైనా క్రిందికి లాగాలి అని ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి ఎప్పుడు కూడా నీ పనిని నువ్వు చేసుకుంటూ పో. ఇతరులు ఏమనుకుంటారో అస్సలు అనుకోవద్దు. ఏమనుకున్నా సరే నువ్వు విజయం సాధించిన తర్వాత అందరూ కూడా నువ్వే గొప్పవారని నోరు మూస్తారు అని సాయిబాబా గారు ఈరోజు మనకు మంచి సందేశం ఇచ్చారండి. ఈ సందేశం అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఓం సాయిరామ్.